నెల 10 రోజుల ముందు దాచేపల్లి నగర పంచాయతీలోని కార్మికులను రాజకీయ కారణాలతో తొలగించడం జరిగింది. ఇదే విషయమై మున్సిపల్ కమిషనర్ గారికి కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు తెలపడం జరిగింది. కమిషనర్ గారు మేము పరిశీలిస్తామనే విషయాన్ని సాగదీశారు తప్పితే ఏ చర్య తీసుకోలేదన్నారు. వేచి చూసి విసుగు చెందిన కార్మికులు ఈరోజు మెరుపు సమ్మెకు దిగడం జరిగింది. రాజకీయ కారణాలతో తొలగించిన కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ గారిని డిమాండ్ చేయడం జరిగింది. తొలగించిన కార్మికుల్ని విధుల్లోకి తీసుకునే దాకా మున్సిపల్ కార్మికులు ఎవరు విధులకు హాజరు కారని తేల్చి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికుల జిల్లా కార్యదర్శి షేక్ సిలార్ మసూద్ మరియు దాచేపల్లి సిఐటియు నాయకులు ఆంజనేయరాజు, ఇండిపెండెంట్ కౌన్సిలర్ షరీఫ్ పాల్గొన్నారు.
మిత్రులారా, ఈరోజు దాచేపల్లి నగర పంచాయతీలో మున్సిపల్ కమిషనర్కి శానిటేషన్ వర్కర్స్ అందరూ కూడా ఇమ్మీడియట్గా ఈ మధ్యాహ్నం నుంచే సమ్మెలోకి వెళ్ళడం జరుగుతుందని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది. కారణం ఏంటంటే, ఒక నెల 15 రోజులు ముందు, నెల 10 రోజులు 15 రోజుల ముందు ఒక 5గురి కార్మికుల్ని అకారణంగా ఏ నోటీస్ ఇవ్వలేదు, ఏమీ చెప్పలేదు, రేపు నుంచి మీరు రావద్దు అని చెప్పేసి ఒక మాట చెప్పి వీళ్ళు పనికొచ్చినా కానీ మస్టర్ ఇచ్చుకోకపోవడం, మిమ్మల్ని తీసేసాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ విషయం మేము ఒక నెల ముందే కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి, ఏంటండి ఎందుకు తీసేశారు ఇట్లాంటి అంటే కొంచెం టైం ఇవ్వండి నేను చూస్తానని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. సరేలే ఆఫీసర్ గారు చెప్పారు కదా అని గౌరవంతో మేము నెల రోజుల తర్వాత మళ్ళీ మధ్యలో ఒకరోజు పోయి అడిగితే కొంత సమయం అండి అని చెప్పేసి అన్నారు. ఇట్లా కొంత సమయం కొంత సమయం అని చెప్పేసి ఇప్పటికీ 4-5 సార్లు జరగడం జరిగింది. దాని తర్వాత ఈరోజు చూసి చూసి కార్మికులందరూ కూడా ఇప్పటికి కూడా నెల 10 రోజులు అయ్యేసరికి ఇక వీళ్ళు తీసుకునేటట్లు లేరు అనే ఒక కారణంతో మిగతా కార్మికులందరూ కూడా పని మానేసి సమ్మెలోకి వెళ్ళాలని చెప్పేసి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి ముఖ్యమైన కారణం ఎందుకు తీసేశారయ్యా అని చెప్పేసి మేము మున్సిపల్ కమిషనర్ గారిని అడిగితే వాళ్ళు పని చేయట్లేదు అని చెప్పేసి ఒక మాట చెప్పడం జరుగుతూ ఉంది. మేము ఒక మాట అంటా ఉన్నాం, నిజంగా పని చేయకపోతే సరే పని చేయట్లేదు, పలానా కారణంతో పని చేయట్లేదని ఒక నోటీస్ ఇవ్వడం ఏదో జరుగుతుంది. ఒక నోటీస్ ఇచ్చే అబ్బాయి నువ్వు పని చేయట్లేదు, దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, నువ్వు నీకు నోటీస్ ఇస్తున్నావు, కార్మిక చట్టాలు తెలియక చదువుకున్న వాళ్ళే కదా, నోటీస్ ఇచ్చి నిన్ను ఎందుకు పని చేయట్లేదు ఎక్స్ప్లెనేషన్ నువ్వు, లేకపోతే నిన్ను తీసేసాము, నువ్వు కావాలంటే పై వాటికి వెళ్ళు అని చెప్పేసి ఒక ప్రాసెస్ అంటూ ఉంటుంది. అది మానేసి నీ నోటి మాటగా నేను తీసేసాము, రేపటి నుంచి రావట్లేదు, వీళ్ళు పని చేయట్లేదు అని చెప్పేసి ఒక గాలి మాట అంటే ఎలా సరిపోతుంది? పని చేస్తున్నాడో లేదు అనేది ప్రూఫ్తో పెడితే అబ్బాయి నిజమే ఇతను పని చేయట్లేదు అని చెప్పేసి చెప్తే కరెక్ట్గా ఉంటుంది. వాస్తవానికి మేము చేసిన ఎంక్వైరీ ప్రకారం మాకు తెలిసింది ఏంటంటే ఇది కేవలం రాజకీయ కారణాలతోనే. గత ప్రభుత్వంలో కొంతమందిని పెట్టారు, మా ప్రభుత్వం వచ్చింది కొంతమందిని తీసేసాము అని చెప్పేసి ఈరోజు వీళ్ళు రాజకీయ కారణంతో తీసేస్తున్నారు. బయటికేమో మాది మంచి ప్రభుత్వం అది ఇది అని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉన్నారు. మంచి ప్రభుత్వం అంటే మీకు మీరు మార్కులు వేసుకొని 100కు 100 మీరే వేసుకొని మాది మంచి ప్రభుత్వం అంటే ఎలా కుదిరిద్ది?
కార్మికుల్ని రాజకీయ కారణాలతో తీసేయడానికి సిగ్గుండాలని చెప్పేసి ప్రభుత్వాన్ని నేను ప్రశ్న చేస్తా ఉన్నాను. అట్లాగే చదువుకొని పెద్ద చదువు చదువుకొని కమిషనర్గా పదవి వచ్చిన ఈయన రాజకీయ నాయకుల సంకల్లాగడానికి సిగ్గుండాలని చెప్పేసి నేను క్వశ్చన్ అడుగుతా ఉన్నాను. నీకు నిజంగా చదువుకున్నవాడు నీ పదవి మీద పదవి విలువ తెలిస్తే కమిషనర్ గారు, అధికారులు కూడా నిజంగా పద్ధతి ప్రకారం వెళ్ళాలా. ఈ లోకల్ రాజకీయ నాయకులు చెప్పారని చెప్పేసి వాళ్ళు చెప్పినట్టు చేస్తా ఉండంటే నీ కమిషనర్ పదవి ఎందుకు, వాళ్ళ ఇంట్లో వెళ్ళి పని చేయని చెప్పేసి మేము సిఐటి నాయకులుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా దసరా సమయం ఇది చాలా ముఖ్యమైన సమయం. ఎందుకంటే ఇక్కడ ఈరోజు పండగ జరుగుతూ ఉంటుంది, చాలా క్లీనింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ క్లీనింగ్ అంతా కూడా ఇబ్బంది పడతారు ప్రజలు. ప్రజలు దీన్ని ఒక్కసారి మమ్మల్ని క్షమించండి. ఎందుకంటే మేము మా వల్ల మేము పని ఆపట్లేదండి, వీళ్ళు కావాలని చేస్తున్నారు కాబట్టి మేము పని ఆపుతున్నాం అని చెప్పేసి చెబుతున్నాం. ప్రజలందరూ కూడా మాకు సహకరించి వీళ్ళందరి మీద కూడా ప్రభుత్వం మీద, అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చేసి మా ఉద్యోగం మాకు ఇప్పించేటట్టు చూడాలని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాం.
అందరికి నమస్కారం అయ్యా. మమ్మల్ని నెల 10 రోజులు అవుతుంది పనిలో తీసేసి, మీ అందరూ దయ ఉంచి మా మీద దయ చూపాలని కోరుకుంటున్నాము.
వస్తాను.
ఈ దాచేపల్లి నగర పంచాయతీలో గత నెల 10 రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు తీవ్ర ఆవేదనతో ఉన్నారు. వారి ఆవేదన తీర్చడానికి పలు సందర్భాల్లో సిఐటి నాయకత్వంగా పలుమార్లు కమిషనర్ని కలిశాం. కొంత సమయం ఇవ్వండి అని చెప్పేసి ఈ రోజు వరకు ఆ సమస్యను పరిష్కారం చేయడంలో ఈ కమిషనర్ గారు పూర్తిగా విఫలమయ్యారు. ఈరోజు మేమందరం సమ్మె చేస్తున్నాము అని సమ్మె నోటీసు, మెరుపు సమ్మె నోటీసు ఇచ్చిన సందర్భంగా వాళ్ళు ఎందుకు తీసేస్తున్నారంటే వాళ్ళు పని చేయట్లేదు, పని చేయని వాళ్ళని ఎట్లా తీసుకోవాలా అని చెప్పేసి కమిషనర్ గారు అడుగుతున్నారు. ఆ పని కార్మికుడు పని చేయకపోతే ఆ లోపం ఎవరిది అని చెప్పేసి ఆ కమిషనర్ గారిని అడుగుతున్నాం. ఆ కార్మికుడు పని చేయించుకోవడం చేతగాని కమిషనర్దా, శానిటరీ ఇన్స్పెక్టర్దా, మేస్త్రిదా? ఈ ఒక పని సక్రమంగా చేయకపోతే అతన్ని వేరే పని ఏమైనా పురమాయించారా? ఆ కార్మికుడికి తగ్గ పని కేటాయించి ఆ పని పదే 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 మార్చి పని కేటాయించి పని చేపియాలి. ఆ పని చేపించడంలో విఫలమైతే ఆ కమిషనర్ది లోపమైంది. గత 5 సంవత్సరముల నుంచి సక్రమంగా మున్సిపాలిటీ ఏర్పాటు నుంచి ఈ కార్మికులందరూ ఇక్కడ పనిచేస్తున్నారు. అప్పటి నుంచి రాని సమస్య ఇప్పుడు ప్రభుత్వం మారంగానే ఎందుకు వచ్చింది అని చెప్పేసి మేము సిఐటి యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్య పరిష్కారం చేయడంలో ఇక్కడున్న మున్సిపల్ కమిషనర్ గారు సంపూర్ణంగా విఫలమయ్యారు. ఈ సమస్యలను పరిష్కారం చేయడానికి ఈ చేతగాని కమిషనరు ఈ పోస్టులో అనర్హుడు అని చెప్పేసి మేము చెప్పదలుచుకుంటున్నాం. ఆయన ఎట్టా అర్హుడు ఆయన చెప్పుకోవాలి. ఆయన అర్హుడు అని చెప్పి చెప్పుకోవాలంటే ఉన్న కార్మికుల చేత శుభ్రంగా పనిచేపియాలి. ఈరోజు ఈ నగర పంచాయతీలో సుమారు 100 మంది కార్మికులతో పనిచేయించాల్సి ఉంటే, కొంతమంది శాంక్షన్ కార్మికులు ఉంటే 50 మంది 45 మంది కార్మికులతోనే అధిక పనిభారం మోపి గొడ్డు చాకిరీ చేపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ పని వీళ్ళు తప్ప ఇంకొకళ్ళు చేసే పరిస్థితి లేదు. మన ముఖ్యమంత్రి గారే చెప్పారు, గత ముఖ్యమంత్రి గారు చెప్పారు, 1,00,000 రూపాయలు ఇచ్చినా కానీ ఈ పని చేయడానికి ఎవడు ముందుకు రాడు అని చెప్పేసి. ఇటువంటి వాళ్ళకి అరాకొరా వేతనాలు ఇచ్చి ఇటువంటి రాజకీయ వేధింపులకి తోడ్పడడం, ఆ రాజకీయ నేతల చేతిలో పావులుగా ఈ అధికారులు ఉండడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా కానీ ఈ కమిషనరు మేల్కొని ఈ కార్మికుల్ని విధుల్లో తీసుకొని, ఇది పండగ సమయం, దసరా పండగ సమయం, ఈ పండగ సమయంలో పట్టణ ప్రజలకి ఇబ్బందులు కలిగించకుండా కార్మికులు తగు న్యాయం చేయాలని చెప్పేసి పట్టణ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. కార్మికుల పక్షాన నిలబడాలి, కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యేటట్లు అధికారుల మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ సందర్భంగా ఈ సమ్మె విజయవంతం కావడానికి ఈ పట్టణంలో ఉన్న ప్రజలు మొత్తం, ప్రజాప్రతినిధులు కూడా సహకారం అందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.